ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం మమాగ్నే వర్చో విహవే స్వస్తు వయం త్వేంధానాస్తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రతిదశ్చదస్రస్వయాధ్యక్షేణ పుతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంతా మయి ఆశీరస్తు మయి దేవహూతిః. దైవ్యా హోతారామనిషంత పూర్వేరిష్టాస్యామ తనువా సువీరాः. మహ్యం యజంతు మమ యాని హవ్యాగోతిः సత్యా మనసో మే అస్తు. ये నామానిగాం కథమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామే. దైవేష నిర్వీర్ణః కృణోత విశ్వే దేవాసిహ వీరయధ్వో. మాహాస్మై ప్రజయా మాతనాభిర్మారధామద్దిశతే సోమరాజన్. అగ్నిర్మన్యం ప్రతినుదన్ పరస్తాదదబ్దో గోపా పరిపాహి నస్మో. ప్రత్యంజాయంతు నిఖితః పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేచతో. ధాతా ధాతॄణాం భువనస్య యస్పతిర్దేవగం సవితారమభిమాతిశాహో. ఇమం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాः పాంతు యజమానం యర్ధాతు. ఉరువ్యజానో విజశర్మయగుం తస్మిన్ హవే పురుహోతః పురక్షో. సన ప్రజాయే హర్యస్వమృడయేంద్రమానో రీరిశోమాపరాధాः. ఇనస్య పత్నావతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్. వశవో రుద్రాదిత్యాపరిస్పృశం వాగ్రం చేత్తారమధిరాజవక్రన్. అర్వాంచమింద్రమమతో హవామహే యోగాజిద్దనజితస్మదిత్యः. ఇమన్నో యజ్ఞం విహవేదస్వాస్య కూర్మో హరివో మేదినంత్వా. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి. సా నో మంద్రే సమోర్జందుహానాధేనుర్వాగస్మానుపతిష్ఠుతైతు.
అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ
ప్రతికూలం నాశయ నాశయ.
సర్వతో వర్ధయ వర్ధయ.
దీర్ఘాయుష్మంతం కురు కురు.
శతాయుష్మంతం కురు కురు.
ఓం గాం గీం గూం గైం గ్లోం గం గణపతయే నమః. సావధాన
ముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ.
ధ్రువం ధ్రువేణ హవిషా.
తస్మై దేవాధిప్రవన్న.
అయం చ బ్రహ్మణస్పతిః.
ధ్రువార్జోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో.
పర్వత ఇవ విచాచరిః ఇహ రాష్ట్రముదారయ అభిదష్టమృదంజతః అధరే ధ్రువం దేవో బృహస్పతిః
ఇంద్రయవే ధ్రువస్తిష్టాయ రాష్ట్రముధారయ అభిదిష్ట ప్రదంజతః ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తత్శుభముహూర్తో అస్తు. అస్మిన్ ప్రకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియగో స్మరామి.
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియగోస్మరామి.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధి. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీ
తస్మై బ్రహ్మ చ బ్రహ్మణ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగదేవే వేవైనం ప్రణయతే బ్రాహ్మణో వై సర్వా దేవతాః
బ్రాహ్మణారిషేయ ఉద్ధరేత్ సర్వాభిరేభైనం దేవతా వృద్ధరతి.
యావదైర్వే దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతే.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్ నా శ్రీలింగీర్తయే దేతా ఏవ దేవతా ప్రేణాతి.
పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్యే సర్వస్య చిక్కే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి.
శతం జీవ జరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి.
శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి.
శతమేనమేవ శతాత్మానం భవతి.
శతమనంతం భవతి.
శతమైశ్వర్యం భవతి.
శతమితి శతం దీర్ఘమాయుః.
ఆయుర్దాగ్నే హవిషాజుషానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి.
ఘృతం వేత్వామధుజారగవ్యం వితేవ పుత్రమభిరక్షదాతిమో.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సదాయుః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అయం ముహూర్త నూతన పదవేధికార యోగ్యతా సిద్ధి ద్వారా సర్వకార్య ఆనుకూల్యతా సిద్ధిరస్తు.
దిగ్విజయత తథాస్తు.
ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభకం శత సంవత్సరం దీర్ఘమాయుః సంకల్ప సిద్ధిరస్తు.
బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు మనోభీష్ట మనస్సంకల్ప సిద్ధిరస్తు. ఓకే.
పంతులు గారు.
చాలే చాలే అప్పారావు.
సార్ తర్వాత ఇద్దాం కానీ ఒకసారి
Okay
సరిపోతాయా అన్ని?
okay ninety crores release చేశాం కదా, దేనికోసం? కన్స్ట్రక్షన్ కోసమా?
దివాన్, దివాన్ దివాన్ గారు, దివాన్ ఫస్ట్ ఫైలు దాని మీద బ్రీఫ్ నోట్ ఏమైనా ఉందా? ఫస్ట్ ఫైల్ సంతకం పెట్టిన బ్రీఫ్ నోట్ ఏమైనా ఉందా?
రిలీజ్ అదే ఏపీఎస్ఎస్సిఎల్కి నైంటీ క్రోర్స్ రిలీజ్ చేశాం for releasing it to the beneficiaries.
Yes.
Yes
That amount is for beneficiaries,
beneficiary yes
release to A P S H C L.
మన ఎస్ఎల్కి రావాలి సార్. అక్కడి నుంచి will release to beneficiary.
Okay, అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ఈ మంత్రి బాధ్యతలు అప్పచెప్పిన మా ప్రియతమ నాయకుడు Chandrababu నాయుడు గారికి, కూటమి నాయకులైనటువంటి Pawan Kalyan గారు, మోడీ గారులకి మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు హౌసింగ్ శాఖ, గృహ నిర్మాణ శాఖ, అదేవిధంగా I&PR శాఖలో బాధ్యతలు అప్పచెప్పిన విషయం మీ అందరికీ తెలిసిందే. మరి వా ఆ సందర్భంగా మరొకసారి కూటమి నాయకులకు, మా ప్రియతమ యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ శాఖ, హౌసింగ్ శాఖ గురించి మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో పేదవాళ్ళకి గూడు ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో గృహ నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. ప్రభుత్వాలు మొత్తం రెండు ఇరవై లక్షల అరవై రెండు వేలు ఇల్లు శాంక్షన్ అయితే గతంలో, గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కేవలం ఆరు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు. మిగతా పదమూడు పాయింట్ ఎనిమిది లక్షలు పూర్తి చేయలేక బెనిఫిషరీస్కి లబ్ధి జరగకోకుండా మరి మిగిలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి తప్పుకోకుండా వీటన్నిటినీ కూడా Chandrababu నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వీటన్నిటిని కూడా పూర్తి చేయటానికి చిత్తశుద్ధితో కృషి చేసి దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, స్టేట్ ప్రభుత్వం నుంచి కానివ్వండి సమకూర్చుకుని బెనిఫిషరీస్కి లబ్ధి చేకూరేట్టు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనవి చేస్తామన్నా నేను. మరి ఈ కాలనీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి మరి జేజేఎం కానివ్వండి, లేదా అమృత్ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అమృత్ స్కీమ్స్, ఆ స్కీమ్స్లో అర్బన్ గృహ నిర్మాణానికి, అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ కింద రూరల్ గృహ నిర్మాణానికి నిధులు తెచ్చుకునే తీసుకొచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా పనిచేసి, ఎక్కువగా అభివృద్ధి చేసి, ఎక్కువగా నిధుల్ని రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మేమంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంటు అంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తామన్నా నేను. మరి క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళకి రకరకాల సమస్యలు, ఏదో మెటీరియల్ సక్రమంగా అందట్లేదనో, లేకపోతే లేఅవుట్లు స్థలాన్ని కేటాయించినా కూడా మాకు స్థలాన్ని చూపించలేదనో, రకరకాల సమస్యలతో మరి ఈ స్కీమ్ కొంత కుంటుపడిన గత ప్రభుత్వం పర్యవేక్షణ, ఎఫెక్టివ్ పర్యవేక్షణ లేకపోవటం మూలంగా కొంత కుంటుపడిందనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. అటువంటి అభిప్రాయం లేకోకుండా లబ్ధిదారులకున్న సమస్యలన్నింటినీ పరిష్కరించే ప్రభుత్వం తరపు నుంచి ఏదేది చేయాలో వాటన్నిటినీ కూడా సక్రమంగా అందుతున్నాయా లేదా టైమ్లీ మేమంతా రివ్యూ చేసుకుంటూ లబ్ధిదారుడికి మేలు జరిగే విధంగా, అదేవిధంగా ఈ స్కీమ్స్లో ఇంకా ఏదైనా ఇంప్రూవైజేషన్ చేసి ఇంకా మెరుగైన పద్ధతులు ఏదైనా అవలంబిస్తాం మూలంగా లబ్ధిదారులకి ఎక్కువగా మేలు చేకూరుతుందని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. మరి Chandrababu నాయుడు గారి నాయకత్వంలో దీని మీద సమీక్ష చేసి ఇంకా ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, అయితే నిర్మాణంలో ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా కూలంకషంగా నాయకుడు ముఖ్యమంత్రి గారితో చర్చించి తగు చర్యలు తీసుకుని లబ్ధిదారులకి ఎక్కువగా మేలు జరిగేటట్టు చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. మరి మరొక్కసారి Chandrababu నాయుడు గారికి, pawan kalyan గారికి, మోడీ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, మీడియా వాళ్ళకి ఏం చెప్పలేదు I&PR మినిస్టర్ మీరు.
మీడియా వాళ్ళకి ఇక
మా హౌసింగ్ గురించి గతంలో కూడా పెండింగ్ ఉంది, గత ప్రభుత్వం పెండింగ్ పెట్టింది.
తప్పుకోకుండా ఇప్పుడే కదా తీసుకుంది ఛార్జ్, ఇప్పుడు ఇప్పుడే తీసుకున్నాం, తప్పుకోకుండా చర్చించి తగు నిర్ణయాలు తీసుకుంటాం.
హౌస్ సైట్లు కూడా ఇవ్వాలి. ఒక మాట చెప్పండి, ఏదో ఒక మాట.
ఓకే.